ప్రస్తుతం మనం నారాయణపేట మున్సిపాలిటీ పరిధిలో స్థానికంగా వార్డ్ ట్వంటీ వన్లో ఉన్నాం. ట్వంటీ వన్ వార్డ్ నుంచి సంపూర్ణంగా బి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సో రవి గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా రెండేళ్లు పూర్తవుతా ఉన్నది. ఈ రెండేళ్లలో వార్డుకు సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో పాటు వార్డులో ఉన్న సమస్యలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ ప్రచారం చూస్తే ప్రచార ర్యాలీ కనిపిస్తలే, విజయోత్సవ ర్యాలీ కనిపిస్తా ఉన్నది. సో ఎట్లా ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు ఇంటింటి ప్రచారం?
ముఖ్యంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ నా మీద ప్రేమతోన ఈ పిల్లగాడైతేనే మాకు ఒక తమ్ముడిలాగా, ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా. గత ప్రభుత్వాలు ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు మాకు దేవుడే పంపించిండు ఒక పిల్లగాని. నేను ఫస్ట్ టైం కంటెస్ట్ చేయడము, రాజకీయాల్లోకి రావడం కూడా ఫస్ట్ టైము. ఒక పది రోజులే అవుతుంది నేను అనూహ్యంగా తెరపైకి వచ్చాను. మేము లయన్స్ క్లబ్లో సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా నా నా వంతుగా నారాయణపేటకు, ఎందుకంటే మా అమ్మ మా నాన్న ఇప్పుడు మార్కెట్లో కూరగాయలు అమ్ముతాము. మా అమ్మ నాన్న ఇక్కడ వచ్చినప్పుడు మమ్మల్ని నారాయణపేట గడ్డ హక్కున చేర్చుకున్నది. ఈ గడ్డ నుంచే మనం ఒక పది రూపాయలు సంపాదించినాం కాబట్టి దీనికే పెట్టాలనేది నాకు ఒక కోరిక. అందుకనే ప్రతి గుడిలో కానీ ఏడన్నా కానీ నా వంతుగా నాకు చేతైనంత వరకు ఒక రూపాయి నాకు వస్తుందంటే ఒక పావులను ఏదో భగవంతుడికి సమర్పిస్తున్నాము. ఆ విధంగా వీళ్ళందరికీ కూడా మా పిల్లగాడైతేనే వాళ్ళ లోపల ఏదైనా నింపగలుగుతాడు, ఒక తమ్ముళ్ళలాగా అన్నలాగా అవుతాడు. మన వార్డులో కూడా మోరీ సమస్య, డ్రైనేజ్ సమస్యలు తీసుకోండి, రోడ్ల సమస్య తీసుకోండి, పెన్షన్ కానీ, అదేవిధంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కానీ అన్నీ ఈ బాబు అయితేనే ఇప్పుడు పైన ప్రభుత్వం అదే ఉంది కాబట్టి ఈయనను పట్టుకుంటే కొంతమేరైనా మాకు న్యాయం జరుగుతుందని వాళ్ళంతకు వాళ్ళు అన్వయంగా మీరు బాగా చూడండి. ఇక్కడ యువకులు లేరు, మొత్తం అన్ఎడ్యుకేటెడ్ పీపుల్సే ఉన్నారు. కానీ వాళ్ళకి చదువుకున్న వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఉంది. ఎంతోమంది వాళ్ళకి భయభ్రాంతులు చేస్తున్నా కూడా లేదు మా పిల్లగానేంబడే మేము అంటున్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు, చేతులు జోడించి చెప్తున్నా.
జై కాంగ్రెస్.
విజయం అనేది తర్వాత, కానీ నాకు గెలిచినంత ఆనందం ఉంది. నేను భూమి మీద ఉన్నంత వరకు వీళ్ళందరికీ రుణపడి ఉంటా. నేను భూమి మీద ఉన్నంత వరకు వీళ్ళందరినీ కడుపులో పెట్టుకుంటా. నన్ను వాళ్ళు ఎట్లా పెట్టుకున్నారో నేను అట్లే పెట్టుకుంటా. ఇక తర్వాత విజయం అన్నది దేవుడి దయ. నేను మాత్రం సేవ చేయడానికే వచ్చాను. ఏ దానికి భయభ్రాంతులకు లోను కాకండి. ప్రత్యేకంగా నేను మీ అందరికీ ఉంటాను. ఎందుకంటే ఏదో వేరే వాడు కాదు, గుడి చందాలకైతే రవికుమార్ అవసరం, వాడు వరకు వచ్చేసరికి రవి వేరేవాడు అంటారు. ఇదంతా నారాయణపేటే, ఇదంతా ఒకటే.
ఎవరు భయభ్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళు ఎవరు?
ఎవరో ఇంకా రాజకీయ ప్రత్యర్థులు అందరూ ఇంకా ఒకరిని అనడానికి ఏముంది?
అదర్ పార్టీ అదర్ రాజకీయ పార్టీ అవతల అవతల పార్టీ ఇవతల పార్టీ ఎవరికి ఏమి కన్నా మనం మనది
ఇప్పుడు మంచికి ఏదైనా తిప్పలేనా భూమి మీద, చెడుకు చాలా సింపుల్ ఏదైనా కానీ.
అవతల పార్టీలో చెప్తారు,
ఇప్పుడు నువ్వు మంచి యాడేస్తే తిప్పలు మస్తు పైసలు వస్తున్నాయి అనుకుంటారు, అదే చెడ్డ యాడేస్తే ఏం టెన్షన్ లేదు, ఊకొస్తూనే ఉంటాయి పైసలు. నువ్వు మంచి యాడేసి చూడు, పైసలు రానికే నీకు కూడా ఇబ్బందే.
సో ఫిబ్రవరి పదకొండవ తారీఖు రోజు మన మున్సిపాలిటీ పరిధిలో ఓటింగ్ ఉండబోతా ఉంది. సో మరి ఓటర్స్కి మన వార్డుకి సంబంధించి ట్వంటీ వన్ వార్డు ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు, మీరు ఎవరికి లోను కాకుండా డబ్బుకు మద్యానికి దేనికి కాకుండా మీరు ప్రత్యేకంగా ఒక ఐదు పాయింట్లు రాసుకోండి. ప్రతి ఓటర్కి విజ్ఞప్తి చేస్తున్నాను నేను. క్యా ఐదు పాయింట్లు రాసుకొని మీరు ఒక ఐదు క్వశ్చన్లు వేసుకోండి. మీది మీరే ఓటర్లు. ఈయన ఏం చేస్తాడు నారాయణపేటకి, సమాజానికి ఏం చేసిండు ఇప్పటి వరకు, ఈయన యొక్క అటిట్యూడ్ ఏంది, ఈయన కుటుంబ నేపథ్యం ఏంది, ఈయన సమాజంలో ఏ విధంగా గడుపుతున్నాడు, అది రాసుకొని క్యాండిడేట్ల పేర్లు పక్కన రాసుకోండి. రాసుకొని మార్కులు ఎవరికి ఎక్కువ వస్తే వానికే ఓటేయండి. ఏ పార్టీ మనకు పార్టీలు మాట్లాడవు, మనుషులమే మాట్లాడాలి. రేపు ఏ సమస్య వచ్చినా మనిషి మనిషే మాట్లాడాల్సింది, పార్టీలు ఏం మాట్లాడవు. ఏంటంటే ఒక ఒక చెట్టు కింద ఇప్పుడు ఈ టెంట్ వేసినందుకు నీడ ఉందని ఈడ ఆగినాం, అంతకు మంచి అదైతే మాట్లాడదు మనతోన, ఇప్పినాక మళ్ళీ ఎండనే కొడుతుంది. కాబట్టి దయచేసి ఓటుని వృధా చేయకండి. ప్రతి ఒక్క ఓటర్ విజ్ఞప్తి చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రతిదీ క్వశ్చన్ వేసుకొని ఓటు వేయండి. ఎందుకంటున్నంటే ఎవడైతే మీకు చేస్తాడో వాడినే గెలిపించుకోండి, వారి ద్వారానే సాధ్యం. ఈ పార్టీలు మనని ఏమీ చేయలేవు. కేవలం మనుషులం మనుషులమే మనం మాట్లాడగలుగుతాం. మనుషులకు మనుషుల నుంచే సమస్య తీరుతుంది. ఏదైనా కానీ నా వార్డులో ఎవరిది కళ్యాణం జరిగినా ఉన్నోళ్ళు లేనోళ్ళు మా తరపున వాళ్ళకు పుట్టేమెస్తే అనేది మా గుడి తరపున మా అందరు ఆడపడుచులు అందరు కలిసి వాళ్ళ ఇంటికి పోయి ఇస్తారనమాట. మా మా వార్డు తరపున ఎవరిది మ్యారేజ్ అయినా ఈ ఐదు సంవత్సరాలు మనం గెలిచిన తర్వాత. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కూడా ఇప్పుడు మా టీం ఉందన్నమాట ఇక్కడ. క్యాస్ట్ ఇన్కమ్ దానికి ఎంఆర్ ఆఫీస్కి పోవాల్సిన అవసరం లేదు. మాకు చెప్తే మా పిల్లలే పోతారు, వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. వాళ్ళకి ఆరోగ్యశ్రీలో కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏ విధంగా ఏ సమస్య వచ్చినా వాళ్ళు పోవాల్సిన అవసరం లేదు. ప్రతి నెల నెల గడప గడపకు ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ ఇంటికి, వాళ్ళ ఇంటికి పోయి ఏం సమస్య అనేది మేము తీరుస్తాం. వాళ్ళకి ఏ సమస్య, వాళ్ళకి ఏం పెద్ద సమస్యలు ఉండవన్నా, ఓన్లీ మోర్లు, నీళ్లు, కరెంటు, డ్రైనేజ్.
తాగునీరు.
ఏమంటే పవర్ ఇప్పుడు ఏమైందంటే ఎక్కువ లోడ్ కావడం వల్ల కొద్దిగా ఫ్రస్ట్రేషన్ కావడం వల్ల వాళ్ళకి కొద్దిగా బల్బులు పోవడము అవి ఇవి చిన్న చిన్న సమస్యలే. ఎవ్వరు ఎవరి నుంచి ఏం ఆశించారన్నా, ఓన్లీ చిన్న చిన్నవే. వాళ్ళకి మోరీలు ఉంటే దోమలు వస్తాయి. ఆ మోరీది ఒకటి, రోడ్లు ఒకటి నీట్గా ఉన్నాయంటే పిల్లలకు రోగాలు రావు. ప్రత్యేకంగా మనం పోయి వాళ్ళదేం వాని రాతను మనమేం మార్చాం, మన రాతను అవతల వాళ్ళు ఎవరు మార్చరు. కేవలం చేసే పనిని క్లారిటీగా చేస్తే అయిపోతుంది. ఒక్క అవకాశం ఇరవై ఒకటో వార్డు సభ్యులు ఇచ్చిరనుకో, వాళ్ళని హక్కున నన్నే మీరే గుర్తుపడతారు. ఇంకోసారి మనం నామినేషన్ వేస్తే మీరంతకు మీరే గెలిపించే స్థాయికి నేను చేసుకుంటాను.
విజ్ఞప్తి.
పేరు సరాఫ్ నాగరాజు. నేను మాజీ మార్కెట్ చైర్మన్గా, ప్రస్తుతం మాజీ మార్కెట్ చైర్మన్గా ఉన్నాను. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ఇక్కడ మొత్తం ఈ వాళ్ళు ఇరవై నాలుగు వాళ్ళు ఉంటాయి. అయితే ఇక్కడ ఏమైతే మన అదృష్టంగా ఈ జిల్లా వాసే రేవంత్ అన్న గారు మనకు ముఖ్యమంత్రి కావడం చాలా అదృష్టం మనకు. మరి అదేవిధంగా పర్ణికమ్మ గారు కూడా మనకు ఇక్కడ గెలిచిన సందర్భంగా అందరు కూడా ఇక్కడ ఈ వాడవాళ్ళకి అందరు కూడా తెలుసు, అందరికీ నారాయణపేట వాళ్ళకి తెలుసు. కాబట్టి పర్ణికమ్మ గారు గెలిచిన అప్పటి నుండి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ అన్న గారి దగ్గరికి పోయి ప్రతి కార్యక్రమాన్ని కూడా డెవలప్మెంట్ కోసము మన నారాయణపేట నియోజకవర్గానికి ఎన్నో నిధులు తెచ్చారు నా పర్ణికమ్మ గారు. ప్రస్తుతం ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఎన్నో ఏళ్ల నుండి కూడా ఈ జామ చెరువు ఏమైతే ఎత్తిపోతల పథకం నారాయణపేట, మొక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకం కోసం డెబ్బై ఏళ్ల నుండి కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేసినాము. అప్పటి నుండి కాని పరిస్థితి ఈరోజు ఏమైతే పర్ణికమ్మ ఓల తాత వాళ్ళ కోరిక కోసం వాళ్ళ తాత ఏమైతే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా వాళ్ళ తాత ఆ రోజు ఖచ్చితంగా కూడా నేను ఈ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఖచ్చితంగా చేసి నేను తీరుతా అన్నాడు. కాబట్టి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మొక్తల్లో ఫౌండేషన్ చేసిన సంగతి తెలిసిన విషయమే. అప్పటి నుండి కూడా చాలా మంది మేము కొట్లాడినాము, ఇప్పటి వరకు కాలేదు. కానీ రేవంత్ అన్న వచ్చిన తర్వాత పర్ణికమ్మ గారు గెలిచిన తర్వాత ఒకటే కోరింది పర్ణికమ్మ, అన్నగారు ఖచ్చితంగా నువ్వు మా మా జిల్లా వాసివి, మాకు ఖచ్చితంగా కూడా ఈ మొక్తాల్ నారాయణపేట మరి కొడంగల్ ఎత్తిపోతల పథకం మాకు ఖచ్చితంగా కూడా ఇది చెయ్యాలన్నగారు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ కేసీఆర్ గారు చేయలేదు, ఆయన పాలమూరు ఎత్తిపోతల పథకం చేశారు. మరి మేము ఎన్నోసార్లు అడిగినారు, ఈ ప్రజలు చేయకుండా అక్కడికి వెళ్ళి తెప్పిస్తాను చేయలేదు, పనులు ఏం చేయలేదు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని చేస్తే ఈ ప్రాంతము చాలా ఈ మూడు కాన్స్టిట్యూన్సీలు వెనుకబడ్డాయి కాబట్టి చేయాలంటే అన్న రేవంత్ అన్న గారు చేశారు. మాకు అందరు కూడా ఈ ప్రాంతం వాళ్ళకు చాలా అదృష్టంగా అందరు కూడా రేవంత్ అన్న గారిని అనుకుంటున్నారు. అయితే
జై కాంగ్రెస్.
అయితే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి మరి ఒకటేసారి అన్నగారు చెప్పారు, శివకుమార్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు, మరి పర్ణికమ్మ గారు ఉన్నారు. మరి మొత్తం ఇరవై నాలుగు వాళ్ళ లోపల మొత్తం కూడా దాదాపుగా వంద కోట్ల ఏమైతే డెవలప్మెంట్ కోసం ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క కోటి రూపాయలు కూడా డెవలప్మెంట్ చేయడానికి మొన్ననే అన్నగారితో తెచ్చిండ్రు. మొన్ననే ఏమైతే ఈ ఒక్కొక్క వార్డుకు ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల ఫండ్ కూడా మేము మరి శ్రీహరి గారిని తోలుకొని వచ్చి మేము ఓపెనింగ్ కూడా చేసినాం. కాబట్టి మరి ఇప్పుడే ఏమైతే రేపు గెలుస్తారో ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల పని ఒక్కొక్క వార్డుకి ఇస్తున్నాము. మరి మేము ఏమంటున్నామంటే నారాయణపేట ప్రజలకు, ప్రజలారా మీరు మీరు ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడ్డది, ఈ నారాయణపేట చాలా వెనుకబడ్డది. ఇప్పుడు మనకు మనకు అవకాశం వచ్చింది కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఇరవై నాలుగు వాళ్ళ లోపల గెలిపించాలి. గెలిపించి మరి కాంగ్రెస్ చైర్మన్ కూర్చోబెడితే మీకు డెవలప్మెంట్ అవుతుంది. ఇంతవరకు డెవలప్మెంట్ నారాయణపేట కాలేదు. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇరవై ఒక్క వార్డుకు కూడా మా రవికుమార్ని నిలబెట్టాం. ఈ వార్డుల చాలా రోజుల నుండి కూడా, చాలా ఏళ్ల నుండి కూడా వేరే పార్టీలు గెలిచిన ఇప్పటి వరకు డెవలప్మెంటే లేదు ఈ వాడు. నిజంగా మేము చూస్తున్నాము, మాకే సిగ్గుచేటు ఈ వాడు. ఈ వాడు ఎంత వెనకబడ్డదో. ఎందుకంటే గత ప్రభుత్వాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎక్కువ బీజేపీ ఈ వార్డులో గెలిచింది కాబట్టి బీజేపీ ఒక్క పని కూడా చేయలేదు. కానీ ప్రజలకు కోరుకునేది ఒకటే, నేను మా రవికుమార్ గారిని నిలబెట్టినాము, ఈ వార్డుకు మీరు గెలిపిస్తే ఈ వార్డు ఖచ్చితంగా కూడా ఒక కోటి రూపాయలు మేము శాంక్షన్ చేయించే బాధ్యత పర్ణికమ్మకు మేము తీసుకుంటాము. పర్ణికమ్మ గారు చెప్పిండ్రు. మరి ఏమైతే శ్రీహరి గారు కూడా మొన్ననే వచ్చి చెప్పారు. అయితే ఇప్పుడు ఇరవై ఐదు లక్షల పని మేము ఇచ్చినాం, కోడ్ వచ్చినందుకే ఈ పని ఆగింది. ఈ ఎలక్షన్ అయిందనే ఈ వార్డుకు ఇరవై ఐదు లక్షలు ఇప్పించే బాధ్యత కూడా మొన్ననే మా రేవంత్ అన్న గారు మరి శ్రీహరి గారు శ్రీహరి అన్న గారు చెప్పిండ్రు. కాబట్టి వార్డు ప్రజలకు కోరుకున్నది ఒకటే, నేను ఖచ్చితంగా రవికుమార్ని గెలిపించండి, ఈ వార్డు డెవలప్మెంట్ చేయాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
వెనక్కి అంతే వెనక్కి. సో ఇది ఏదైతే సో రవికుమార్ అదేవిధంగా సత్యనారాయణ గారి మాటల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్లలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశామని, అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఇలా అంటే రెండేళ్లలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంతకు మించి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేస్తామని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. వారు ఇక్కడనే స్థానికులు ఇక్కడనే కాబట్టి సో ఒక చిన్న ఒక అట్టడుగు వర్గాల నుంచి అనుకోవచ్చు, ఆర్థికంగా ఒక ఏమి ఒక కూరగాయలు వాళ్ళ ఫాదర్ మదర్ కూడా స్టిల్ ఇప్పటికే ఆ యొక్క వృత్తిని అయితే వాళ్ళు వదిలిపెట్టట్లేదు. ఇక్కడ ఉన్న సమస్యల పట్ల స్థానికులు కాబట్టి ఏ సమస్య ఎక్కడున్నది, ఏ గల్లీలో ఏ ఇంట్లో ఏ సమస్య ఉన్నది అన్నట్లు వారికి పూర్తిగా అవగాహన ఉన్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఒక్క అవకాశం ఇవ్వండి, యువకునిగా మీ ముందరకు వస్తా ఉన్నా, మరీ ముఖ్యంగా అధికార పార్టీ మద్దతున్న వ్యక్తిగా వస్తా ఉన్నా కాబట్టి ముఖ్యంగా వార్డు ట్వంటీ వన్ సంబంధించిన ఓటర్స్ కూడా ఆలోచన చేయాలి. అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులకు మనం మద్దతు ఇచ్చినప్పుడే వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ ఐదు ఆరు సంవత్సరాలు అనేది వార్డు అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి రాబోయే ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు సరైన వ్యక్తికి సరైన నాయకునికి నాయకత్వ పగ్గాలు అప్పగించి కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టి వార్డు అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్క ఓటర్ తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you thank you very much అన్న. మంచి మెజార్టీతో గెలవాలి.